లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రేమ వందనాలు. మనం చాలా దినాలుగా ప్రార్థన చేస్తూ ఎదురు చూస్తున్నట్లు దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ఐఎఫ్జే వార్షికోత్సవం సందర్భంగా ఎస్తేరు గ్రంథములో దేవుడు ఎస్తేరుకు బయలుపరిచి మోర్దెకై ద్వారా అమలు చేయించిన అత్యంత శక్తివంతమైన ప్రార్థనా వ్యూహాన్ని అమలు చేయడానికి మనం ప్రార్థనాపూర్వకంగా ఎదురు చూస్తూ సిద్ధపడి ఉన్నాం. మొత్తం యాభైకి పైచిలుకు ఐఎఫ్జేలన్నీ కూడా ఎక్కడే అక్కడే కూడుకొనుచున్నటువంటి ఆ ప్రత్యేక దినాన మీరు ప్రార్థించవలసిన అంశాలన్నీ సిద్ధపరిచి ఈ వీడియోతో పాటుగా అన్ని ఐఎఫ్జే గ్రూపుల్లోనికి పెడుతూ ఉన్నాను. దయచేసి దైవజనులందరూ వాటిని ఒకటికి నాలుగు సార్లు పరిశీలించాలని, వ్యక్తిగతంగా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలని, ఆయా అంశాల కొరకు విస్తారమైన ప్రార్థనాత్మను పొందుకుని మహారోదన చేసే సిద్ధపాటుతో అభిషేకంతో రావాలని మనవి చేస్తున్నాను. ఒకే సమయంలో ఒకే అంశంపై అన్ని చోట్ల ప్రార్థనలు అనే యొక్క ప్రత్యేక ప్రార్థనా దినాన్ని దృష్టిలో పెట్టుకొని సరిగ్గా nine thirty to twelve thirty ప్రార్థన నిర్వహించేలాగా అన్ని ప్రాంతాల్లో దైవజనులు సిద్ధపడాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. మీతో పంచుకుంటున్నటువంటి ఈ ఐఎఫ్జే ప్రార్థన ప్రత్యేకంగా ఫిబ్రవరి పద్నాలుగుకు సంబంధించిన అంశాలను మరి ఒకవేళ పొరపాటున నేను ఎవరికైనా షేర్ చేయటం మిస్ అయితే మీరు బాధ్యతగా మిగతా గ్రూపులకు పంపించమని, ఆ అంశాల కొరకే ప్రార్థన చేయమని, పరిశుద్ధాత్ముడికి భారం అనుగ్రహించిన కొలది మొరపెట్టమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఆయన కృప ప్రార్థనా పరులందరికీ తోడయుండునుగాక. ఆమేన్.